RRRలో ఇక్కడ పెట్టుబడి పెడితే మీరు కోటీశ్వరులే. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులకు RRR best destination. Regional ring road పరిసరాల్లో పెట్టుబడులకు మంచి ఛాన్స్. RRR ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేస్తే త్వరగా విలువ పెరుగుతుందంటున్న నిపుణులు. హైదరాబాద్ పరిసరాల్లో కొనలేని వారు రీజనల్ పరిసరాల్లో ఇన్వెస్ట్ చేసే అవకాశం.
తెలంగాణ మణిహారం కాబోతున్న regional ring road Hyderabad real estate ముఖ చిత్రాన్ని పూర్తిగా మార్చివేసే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. అందుకే రీజనల్ రింగ్ రోడ్ వెళ్లే కొన్ని గ్రామాలు, ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా స్థిరాస్తుల విలువ త్వరగా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. Regional ring road, outer ring road కు మధ్యలో ఉండే ప్రాంతాల అభివృద్ధికి చాలా అవకాశాలున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ విస్తీర్ణం పెరిగేందుకు కూడా ఈ రీజనల్ రింగ్ రోడ్ ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద నగరంగా హైదరాబాద్ అవతరించేందుకు కూడా రీజనల్ రింగ్ రోడ్ దోహదపడుతుంది. అంతేకాదు, రవాణా సదుపాయాలు కూడా మెరుగుపరిచే అవకాశం ఉంటుంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ పారిశ్రామిక క్లస్టర్లతో పాటు రెసిడెన్షియల్ ప్రాజెక్టులు, గ్రీన్ పార్కులు, కార్గో సంస్థలు వంటివి ఏర్పడనున్నాయి. రీజనల్ రింగ్ రోడ్ ప్రధానంగా చౌటుప్పల్, సంగారెడ్డి, నర్సాపూర్, తూప్రాన్, ఇబ్రహీంపట్నం, కందుకూరు, గజ్వేల్, ఆమన్గల్, యాదగిరిగుట్ట, చేవెళ్ల, ప్రజ్ఞాపూర్, శంకర్పల్లి, షాద్ నగర్, భువనగిరి పట్టణాల గుండా వెళ్లనుంది. ఈ నేపథ్యంలో రీజనల్ రింగ్ రోడ్ అనేది హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగానికి మరో గేమ్ చేంజర్ అవుతుందని చెప్పవచ్చు.